ఆంధ్ర సచిత్ర వారపత్రిక తెలుగు వెలుగులు తొమ్మిదవ భాగం రెండు పది ఇరవై ఐదు విజయదశమి గాంధీ జయంతి శుభాకాంక్షలతో స్వాగతం. తెన్నేటి విశ్వనాథం గారి గురించి ఒకరికి సరిప ఒకరిని నడప, ఒకరితో నడవ, లేకపోతే ఒకరిని నడపలేరు, ఒకరితో నడపలేరు అనిపిస్తుంది శ్రీ తెన్నేటి విశ్వనాథం గారిని చూస్తే. ఒకరిని నడప, ఒకరితో నడవ, లేకపోతే ఒకరిని నడపలేరు, ఒకరితో నడవలేరు. అది తెన్నేటి విశ్వనాథం గురించి. స్వయం ప్రకాశం కాకుండా ప్రకాశం గారు ప్రసరించిన కాంతిలో ప్రకాశించారు. ప్రకాశం గారు ఆంధ్రకేసరి అయి గర్జిస్తుంటే విశ్వనాథం గారు ఆ కేసరి శిఖిశోరమై తాను చిన్న చిన్నగా గర్జిస్తూ ఉండేవారు. ప్రకాశం గారి ముఖ్యమంత్రిత్వం పోగానే విశ్వనాథం గారు ప్రకాశించటం మానేశారు. భారత ప్రభుత్వం ఉద్యోగంలో చేరారు. ఇప్పుడు అజ్ఞ అజ్ఞాతవాసం. త్వరలోనే రంగంలోకి వస్తాను అని మధ్య మధ్య అంటూ ఉంటారు. అయితే ఈ ఉద్యోగ పర్వం ఎన్నాళ్ళో చెప్పరు, ఎప్పుడు వస్తారో చెప్పరు, వస్తే ఏ వాహనం ఎక్కి వస్తారో చెప్పరు, ఎలా రావాలో వారికి అంతు చిక్కడం లేదు. అసలు వారు ఈ మహాప్రస్థానం ఎందుకు చేసినట్లు?
ఇంకోటి కూడా
ఆంధ్రలో ప్రజా పార్టీ అంటే ప్రకాశం పార్టీ. ప్రకాశం గారు కాంగ్రెస్ వారితో రాజీ పడగానే ఆ పార్టీ నడుం విరిగి ప్రకాశం గారు గతించడంతో అది గతించింది.
తండ్రి నాయన
విశ్వనాథం గారి కాంగ్రెస్లో చేరటానికి అహం అడ్డు వచ్చి వారి మహాప్రస్థానికి కారణము. కాంగ్రెస్ అన్నా కాంగ్రెస్ వారన్నా వారు చేసిన హేళన, చూపిన నిరసన మరెవ్వరూ చెయ్యరు. చూపల కాంగ్రెస్ వేరే వారికి వేడిగా పీడగా ఉండే. ఆ భావన పీడ నుండి చాలా కాలం వరకు బయటపడలేకపోయారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్లో చేర కాంగ్రెస్ బలపరిస్తే రాజ్యసభకు నిలబడటానికి సిద్ధం అంటే తాము కాంగ్రెస్ వారి కన్నా మిన్న అని వారు గుర్తించి పిలిచి పట్టం కదా అని. కానీ కాంగ్రెస్ వారు అలా ఎందుకు చెయ్యాలో చెప్పరు.
అది అది
పంతొమ్మిది నలభై ఐదు నుండి మాత్రమే విశ్వనాథం గారు ప్రకాశం గారికి దగ్గరయ్యారు.
చదువుతుంటే
అంతకు పూర్వం పట్టాభి గారికి సన్నిహితం. ప్రకాశం గారు డబ్బు సరిగా లెక్క చెప్పలేదని విశ్వనాథం గారు అనంతపురంలో జరిగిన రాష్ట్ర కాంగ్రెస్ కార్యవర్గ సమావేశంలో ఆరోపించారంటే ఇప్పుడు ఎవరైనా నమ్ముతారా?
ఆ తర్వాత కొద్ది కాలానికి ప్రకాశం గారి పక్క చేరారు. పట్టాభి కళా వెంకట్రావు గారు వారిని కేంద్ర శాసనసభకు పంపాలనుకోవడమే పల్టీకి కారణం. అప్పుడే కనుక పట్టాభి గారు కేంద్ర శాసనసభకు వెళ్ళి ఉంటే కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ప్రకాశించే. ప్రకాశం గారు తాము మద్రాసు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా విశ్వనాథం గారిని మంత్రిగా తీసుకున్నారు. అరవై మూడులో యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డప్పుడు కూడా ప్రకాశం గారికి మంత్రి పదవి రాదు. ఆ మంత్రివర్గం కూడా కాంగ్రెస్ వారు ఏర్పరచింది. ముఖ్యమంత్రి కావడానికి కాంగ్రెస్ ప్రమాణ పత్రం మీద ప్రకాశం గారు సంతకం చెయ్యాల్సి వచ్చింది. కాంగ్రెస్తో ప్రకాశం గారైన రాజీ పడ్డారు, కానీ విశ్వనాథం గారు రాజీ పడరు. తెలివితేటలే కనుక ఉంటే తైలమైతే తెన్నేటి విశ్వనాథం గారు ఇప్పటిలాగా మధ్య మధ్య మెరుస్తుండ ఎడతెగని వెలు తెలుగు వెలుగుగా ధగధగలాడుతూ ఉండే. సత్యభామకున్న అలుక కిలుక ఉన్నాయి. బుజ్జగిస్తే ప్రసన్నులవుతారు. పచ్చగా చక్కగా నడుచుకున్నవాడు, చక్కగా మాట్లాడగలవాడు, తీయని కంఠస్వరం గలవాడు, వాడిగల వాదన పటిమ ఉన్నవాడు, ఏ విషయానైనా విప్పి చెప్పగల రసికులు, చమత్కార సంభాషణ ప్రియులు. బసువ ఇసుమంత చవి కవి కూడా కాదు. వారికి తోడు మనిషి కూడా ఇంపు సొంపు రంగు కలవ. తెల్లని పొందూరు ఖద్దరు బట్టల మడతలు, మొగలి పొట్ట, తెల్లని నెట్టిన గుచ్చిన రోజా పువ్వులా ఉంటారు. చాలా కాలం విశాఖలో బండి వారికి స్వరాజ్యం పంతులు గారి ఇల్లు అంటే తప్ప విశ్వనాథం గారి ఇల్లంటే తెలియదు. అంటే అది అర్థం. అంత పేరుండే, అంత పేరు విశిష్ట ప్రతిభ ఉండి పైరే పైకి రాలేకపోగా అసలు రంగం నుంచి వైదొలకపోవాల్సి వచ్చిందంటే ఎక్కడో ఏదో లోపం. విశ్వనాథం చాలా తెలివి గలవాడని అంతా అంటారు, ఆయన అనుకుంటారు. అయితే ఇతరులందరూ వట్టి దద్దమ్మలనుకుంటారు. అలా అనుకొని ఊరుకుంటే పేచీ లేదు. అలా అందరి ముఖం మీద చెబుతా, అప్పుడే పేచీ వస్తుందన్నాడు ఒకరిని బాగా సన్నిహితంగా మెలిగిన మిత్. ఈ బలహీనతకు తోడు ఇంకోటి, అది నీతి బోధలు చేయ, ఇతరులు నొచ్చుకునేలా రీతిగా ఎర్రగని ధర్మ పన్నాలు చెప్పటం, కూడని సర్వజ్ఞత్వ భావం కూడా కాస్త. ఈ రెంటి వల్ల ఆయన ఇతరులకు దూరమయ్యారు, ఇతరులు వారికి దూరమయ్యారు. ఆయన కాకన్ తల కాకన్ తనం బందని గంధవలి, కాకం తపం బందని గంధవలి మొగలిపు, చెట్టు దిగలేని వటపత్ర సాయి. ఆయన విశాఖ ఉద్యమంలో మళ్ళా ఒక వెలుగు వెలిగారు. ఆ తర్వాత
సాధారణంగా చెప్పకుండా ఉంటారు. నేను ఈ మాట మీద గ్రామం ఉంది కావాలి.
ప్రకాశం గారు, తెన్నేటి విశ్వనాథం, సారీ తెన్నేటి విశ్వనాథం గారు. తర్వాత గుర్రం జాషువా గారు. నిరుపాతి స్థలం రమణీ ప్రియదూతిగా ఆమె చేతి కర్పూర విడం లేకుండా తేర్చిన తేనె వంటి తీయని కవిత్వం చెప్పిన వారు గుర్రం జాషువా గారు. ఆయన పద్యాల గమనం వేగం చూస్తే ఆయన ఇంటి పేరు స్ఫురి స్ఫురిస్తుంది. మాటలో చూపులో పల్నాటి మిరప ఘాట్, కైతలో భావుకతలో చందనం చంద్రాతపం, ఈ వ్యతిరిక్తల ఏకత్వమే జాషువా. ఆయన చతుర్విధ కవిత్వాలు చెప్పి ఉండకపో, కానీ ఆ చెప్పిన ఒక్కటి రసికత్వం అనిపించుక. ఆయన ప్రతి కావ్యానికి వాక్యం రసాత్మకం కావ్యం అని తాత్పర్యం సరిపోతుంది. భావంలో పరిణతి, వర్ణనలో వ్యక్తిత్వం, శైలిలో సాధుత్వం, శబ్దంలో సంస్కారం అన్నీ ఆయనకు అబ్బే. ఆయన పద్యాలు హృద్యాలు కావటం వల్ల రసజ్ఞుల గుండెలు అవి గుళ్ళు కట్టుకొని అంచేత సవికా సమకాలము వారు మెచ్చరే కదా అనే ఉత్కంఠ కూడా ఆయనకు లేకుండా పోయి. ముద్దును మూటగట్టే నుడి పొంక, చవులు పంపరిపోయే జాతీయత జాషువాలో ఉన్నట్టు చాలా కొద్ది మందిలోనే ఉన్నది. కోడి గొంతులో రాత్రలా నిద్రించి తొలి కోతకు వెలికి వచ్చే సూర్యుడు, తెల్లవారగానే కాకుల ఎగిరే చీకటి ఆయన భావనా బలానికి కొండ గుర్తు. మంజులాలంకార మకరంద ముప్పొంగు కవితకు నా జిహ్వ కల్పతరు అనే ధీం. మంజులాలంకార మకరంద ముప్పొంగు కవితకు నా జిహ్వ కల్ప అనే ధీమా, నన్ను ప్రేమించు కళాప్రియ పలువురున్నారాంధ్రదేశంబునన్ అనే నమ్మకం, అందుకు తగిన బిరుదుల భారం కూడా గల నవయుగ చక్రవర్తి. వీటితో పాటు పొదుగు బరువున నల్ల నల్ల పదములు కథ సనుదెంచు జన్నంపు మొదవు నట్ అంటే యజ్ఞ ధేనువుల విపుల రసభావ భరిత గంభీర గమన అమరి చూపట్టవలయు కబ్బముల కుదురు అనే నిశ్చితాభిప్రాయం కల కలం గడపగల కౌశలం కూడా. ఆయన అంతఃకరణ పెరదౌస జీవుడి వేదన గబ్బిర. భారత స్వాతంత్ర మహోద్యమం పట్ల ఆయన గల భక్తి శ్రద్ధలకు సాక్షి స్వయం. దేశభక్తుల మీద ఆయనకు గల గౌరవ మర్యాదలు నేతాజీ బాపూజీ నిదర్శనాలు. ఆయన గుండెల్లో కలకండకు కొలత పాత్రలు ఖండ కావ్య. ఫిరదౌసీలో కరుణాత్మక కాకలీస్వరం పలికే ఆ కవి కోకిల భవభూతి భావోద్యానం రసాల కిసాల మెసరి ఆ అనుభూతిని మేళవించుకునేట్టు తేట తెల్లము. తాళ్లపాక తిమ్మ ముద్దుపడ ముక్కు తిమ్మలల పలుకుల సందిటం జిగురు పట్టిన చిలిబిలి పలుకుల వారసత్వం జాషువా కవి. ఒక్కొక్క పద్యంబున ఒక్కొక్క నెత్తురు బొట్టు మేనిలో దక్కువ కాగా అది పది మంది కావ్య కన్యకల కన్న కవితా దక్షుడైన దీక్షుడు. కన్యలందరికీ ఎగతాళి కాకుండా తాళి కట్టించ నేర్చిన కన్యాదాత. కావ్య కుసుమ సౌరభం ఆఘ్రాణించగోరే వారి కవి ఒక తొడిమగా మాత్రం ఉపకరిస్త. తొడిమలోంచి కుసుమం పుట్టిన కుసుమ సుగంధం తొడిమకు లేదని వాపోవడం వెర్రితనమే అవుతుంది. ఆయన కేవలం పైకి కఠినుడైన గ్రీష్మరాజు. ఎడారి పొడుగునా సాహితీవనంలో కావ్యగానం చెయ్యగల మానవమూర్తి గొన్న కోకిల. లోపల చల్లదనం సాధుత్వం గల నారిక. కవిగా ఆయనను కుర్చి రెండు అభిప్రాయాలు ఎప్పుడూ లేవు. కవిగా ఆయన జాషువా కాదు, దేశువా, నవ కవితా మహారాష్ట్రాని పీషువా పీష్వా. సాలూరి రాజేశ్వరరావు.
ఫలానా వాడు ఫలానా వాడు గొప్పవాడంటే కాడు అనేవాడు వెంటనే ఆ మాట అనడం లోకం మీద రివాజు. అగ్రతాంబూలానికి అర్హుడెవడన్న ప్రశ్న దగ్గర కృష్ణ భగవానుడంతటి వాడికి పోటీ వచ్చి తెలుగునాట ఆధునిక లలిత సంగీత ప్రపంచానికి పితృపాదుడు రాజు సాలూరి రాజేశ్వరరావు అన్న అభిప్రాయానికి మాత్రం చిన్న పెద్ద అంతా మన్నించాల్సిందే మన్నిస్తారు. స్థానం ఆయనది సంగీతానికి. లలిత సంగీతంలో, తెలుగు సినిమా సంగీతంలో రాజేశ్వరరావు సంగీతానికి ప్రథమ. రష్యన్ సారస్వమంతా సారస్వతమంతా గోగోల్ కోటు జేబులోంచి వచ్చిందన్నట్టు మధుర స్వర కల్పనా శిల్పం రాజేశ్వరరావు రచించిన లలిత సంగీత సరళీ స్వరాల్లోంచి ఆయన ఏర్పరిచిన ఛందో వ్యాకరణ సంప్రదాయాల్లోంచి వచ్చిందని చెప్పుకోవాలి. సంగీత రచనా ప్రతిభ గౌరవ ప్రపత్తి గడించి పెడితే ప్రకృతి పురుషులను పేళవించుకొని పరస్పర సరోవరంలో రాజహంసలా విహరించే ఆయన మంగళ గళ నుంచి ప్రవహించిన మధుర సంగీత శ్రోత సంగీత శ్రోతల ప్రేమను సంపాదించి కిందటి తరం యువతలో అనురాగ మనురాగాన్ని భువన మోహనంగా ప్రస్తుతించి లతాంత లలితాలైన స్వరాలతో ఉషఃకాలపు లేత రంగులతో మనోహరమైన రూపకల్పన చేసి చూపి సంగీత చిత్రకారుడు రాజేష్. తెలుగు నేల మీద చల్లని తెల్లని వెన్నెల పడినప్పుడు, తుమ్మెద ఝంకారం వినపడినప్పుడు, రాధ కోపించినప్పుడు, పొదరింటిలో నుండి పొంచి చూసేవాళ్ళు చూసినప్పుడల్లా, ప్రియుడి దర్శన భాగ్యం కలగని ప్రేయసి కలగని లేచినప్పుడల్లా హృదయంలో సన్నగా రాజేశ్వరరావు మురళీరవణం వినిపిస్తూనే వాటిలో ఏ పాట గొప్పదన్న ప్రశ్న, సప్త స్వరాలలో ఏది ముఖ్యమన్న ప్రశ్నే సమాధానం. ఆయన చేసిన పాటలన్నిటికీ సంగీత శాస్త్రం పేరు పెట్టిన మేళకర్త రాగాలేవైనా వాటన్నిటి మాతృగా అనురాగ మమగార మమకారాలు.
తండ్రి.
అనురాగం అనురాగమే. ఆయన సంగీతం ఆహ్లాద గుణాకర ప్రసాద లక్షణ లలిత. సంగీత రచయితగా రాజేశ్వరరావు పది పదిహేనేళ్ల నాడు పద్దెనిమిదేళ్ల నాడుగా చేసిన ప్రయోగాలు, వేసిన కళలు, సాధించిన ఫలిత ఈనాటికి చాలామంది సంగీత దర్శకుల అందనంత ఎత్తుగా ఉన్నాయి. ఈనాడు వాద్య సమ్మేళన విద్యలో నిష్ణాతులనిపించుకుంటున్న ఔత్తరాహ సంగీత దర్శకుల ఆధునిక శిల్పాలు రాజేశ్వర రాజేశ్వరరావు ఆనాడే సాధించారు. అన్ని రకాల వాద్యాలపై ప్రభుత్వం గల ఒకరిద్దరు సంగీత దర్శకులలో ఆయన ఒకరు. ఆర్కెస్ట్రాలు అవి కాక శ్రోతల హృదయ వీణలపై మనోహరమైన మూర్ఛనలు పోగలగడం ఆయన గడుసుదనం. ఆర్కెస్ట్రాలో ఏ వాద్యాన్ని, ఏ స్వరాన్ని, సందర్భాన్ని యతిమైత్రి ఉందో, వేటికి విరోధము, నేటివిటి వేటికేవి ప్రాసలు, ఏది యతి, ఏది ప్రతి, ఏది ఉపశృతి అనేవి ఆనాయడాయన ఇచ్చిన ప్రైవేట్ రికార్డులు చెప్పినంత శృతి మధురంగా అధికారికంగా మరేవి లేవు. వ్యాపార సరళీ స్వరాలకే విలువ ఉన్న సినిమాలు రాజేశ్వరరావు చేసిన పాటలు అనన్య సాధారణం. ఆయన మంచి నుంచి మనసు నుంచి పనిచేసిన మల్లీశ్వరి వంటి చిత్రాల సంగీతం స్వరస్వరం చిరకాలం రసిక హృదయాల్లో స్పందిస్తూ. అయితే రాజేశ్వరరావు మనసుంచి పనిచేసేదెప్పుడు అని ఆయన విమర్శకులను జీనియస్ బిరుదు ఉదాహరణగా భావించే వారందరికీ ఈ విమర్శ తగులుతూనే ఉంటుంది. జీనియస్ బిరుదుకు అది సబబే, అది పూర్తిగా హర్షించదగ్గ విషయం కాదుగా. అననుకూల వాతావరణంలో కూడా అంచలం అచంచలం నిలబడి ఉత్తమ కళా సృష్టి చేయడమే ప్రతిభావంతుల లక్ష్యం. పరిస్థితుల మీద అలిగి తను వాటితో కలిసి కుట్ర చేయడం రాజేశ్వరరావు వంటి బహుముఖ ప్రజ్ఞాశాలికి, సర్వజన ప్రేమ పాత్రుడికి భావ్యం కాదు. దీన్నే కాట్యూల్లో బాపు రమణ నౌషధం పరమౌషధం అని ఎవరన్నారు, మీరేల విన్నారు? మీలో గుప్త సుప్త సప్తస్వర వనౌషధం కావాలి మాకు మాస్తారు అని. ఇవాటి చివరి ఆయన నాయని సుబ్బారావు ఆయన కుమార్తె నాయని కృష్ణకుమారి గారు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా కూడా ఉన్నారు. జానపద సాహిత్యం మీద అద్భుతమైన పిహెచ్డి చేశారు ఆయన. నాయని వారిని కవిగానే ఎరిగిన వారి ఆయన చిన్ననాటి చర్యలు తెలియవు. చూపులలో సౌమ్యత, మాటలలో మమత ఒలికించే ఆయన చిన్ననాడు చిలిపితనానికి పెట్టింది పేరు, అలక్ష్యానికి ఆకతాయితనానికి ఆచార్యులు. ఆయన దేశంలో కోసమే ప్రేమ కోసం కూడా సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని కొన్నాళ్ల పాటు సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం చేసిన మొదట్లో తాను ప్రేమించిన మేనమామ కూతురితో మనువుకు పెద్దల అంగీకార ముద్ర సంపాదించలేకపోయి నేను గుడిసెలో కాపురం ఉంటూ రత్నం వడికితే నా పిల్లలు ఆసుపోయాను అని మొండికెత్తితేనే మేనమ్మగారు మేనమామగారు బుద్ధిగా చదువుకుంటే గాని పిల్లనివ్వనని ఖచ్చితంగా అన్నారు. దానికి ఆయన ఈ పరాధీనపు చదువులు చదవని మొదట భీష్మించారు. తర్వాత తర్వాత బుద్ధిగానే అక్కడ ఇక్కడ రహదారి బంగళాలు, రైలు స్టేషన్లు, పార్కులలో, పరిచితుల ఇళ్లలు, బళ్ళలు, జట్కా బళ్ళలు సౌభద్రుని ప్రణయయాత్ర సాగి మేనమామ కూతురు నిజానికి సులభంగా సహధర్మచారిని కావలసి ఉన్న ఇంతగా కష్టపడాల్సి వచ్చి తపస్యాచరణల యాత్ర తుదకు ఫలించి చదువు ముగించి బిఏఎల్టీ అయ్యారు. అంత శ్రమపడి పావన మభ్రగంగ దారునికి తెచ్చిన వాడు భగీరథుడు ఆయన. ఇంతటి పరిణతి కలది కనుకనే ఆ రచనలో ప్రణయం కృత్రిమమైంది, గ్రంథాలలో కనపడేలా కాల్పనికమైంది కాదు. గాలిపటంలో మనస్సుకు పట్టి తోలుబొమ్మలాడించి దీనిలో ప్రేమలోని స్వేచ్ఛ, దాంపత్యంలోని సొమ్ము, పవిత్ర బంధం పెనవేసుకొని ఉండి ఆయన ఆంధ్ర విశ్వవిద్యాలయ గుమాస్తా గిరి మొదలు Narasaraopet high school head master వరకు అనేక పదవులు పట్టి మెట్టిన వాటిలోని బాహ్య వైవిధ్యం కంటే అంతరంగంలోని అనుభవైక వైవిధ్యమే ఎక్కువ. నెల్లూరు జిల్లాలో పుట్టి పెరిగిన జీవితంలో ఆయనకు నెరజాణతనం పట్టుబడి చిక్కగా చక్కగా పద్యాలు చికిలీ పెట్టే శిల్పం చేతనైన ప్రచారం కోసం మంది మార్బలం చుట్టూ చేర్చుకునే శిల్పం చేత కాల.
జీవిత ప్రవాహంలో కాగితాల కత్తి పడవలు వది కలిసి ముడతలు పడి ఆ పడవ నిటులో తెచ్చుకొని కలత పడే స్వభావం. ఈయన ప్రణయావిష్టుడై పలు తెరగుల తిరుగుళ్ళు పడుతున్నప్పుడు రొమాంటిక్ కవులతో సాహచర్యం, సాహితీ సమితి సభ్యత్వం వచ్చాయి. ఆయన ప్రణయంలో అయ్యా. అయితే ఆయన ప్రణయం ప్రియమైన ప్రణయ పరమావధి, ప్రియైక పరమావధి. కామిని కటాక్షాలకై కుతుకి ప్రారంభంలో తృతీయ పురుషారంభమే ధర్మ అర్ధ కాం అయిన చివరకు విశ్వరూపిణి అయిన దేవీ వైభవంలో బహుముఖాలను దర్శించినటువంటి పాలకుండ వంటి మనసు పట్టు దారాల వంటి ఊహలను వెళ్ళబోసుకొని ఈ వెళ్ళబోతలే సౌభద్రుని ప్రణయ యాత్ర. మాతృగీతాలు, సౌందర్య లహరి, వేదనా వాసుదేవం, అభినవ కృష్ణలీలలు మొదలు. సుప్రసన్నపు కమ్ము ప్రేమ భవావ ప్రభావం మరియు భావ విపంచికాస్యమునంది అమృతమిస్యంది మధుర గీతములలో నీకు వినిపించను కమనీయ మూర్తి, వినిపించదను కమనీయ మూర్తి అని ప్రియురాలి తన గోడు తెలపడంకో ప్రారంభమైన నాయని వారి తీయని తలుపు మాతృవియోగంతో మమకారం మరొక కొత్తదనం సంతరించి అవ్య అవ్యయ దయాంబురా సజ్జ ప్రసన్న మధురము శ్రీమన్ మహామాతృమూర్తి అని ఆయన ఎత్తులకు తేలి అభినవ కృష్ణలీలలో చెలిపిదనంతో చెరలాటల సౌందర్య లహరితోనే నీ చరణాలు ద్వితీయ నిస్థితమైన నివసించు భాగ్యములు నీ చరణాంబుజ ద్వితయ నిశ్చితమై వికసించు భాగ్యములు నోచు కొనంగలేక ఇటులా ఇటులోలత దిగ్విజయం దిగ్వలయము చుట్టెదననే ఆవేదన పొటమరి సంప్రదాయాన్ని విడనాడకుండా ప్రణయాన్ని మధుర ఉదాత్తంగా చిత్రించిన నవకవులు నాయని సుబ్బారావు గారు ఒక్కరే. రేపు కొండా వెంకటరెడ్డి గారు.
ఊళ్ళో ఊళ్ళో ఇవాళే మాట్లాడతాం.